అందరికీ నమస్కారం. జై భీములు. వేదిక మీద ఉన్న మిత్రులందరికీ, వేదిక ముందున్న పెద్దలందరికీ. ఉదయం కళాశాలలో చాలా ముఖ్యమైన పని ఉండటం వల్ల రాలేకపోయాను, మన్నించమని కోరుతూ, మనుషులరా మనుషులు అనే కవితా సంపుటి గురించి మాట్లాడబోయే ముందు ఒక చిన్న జ్ఞాపకాన్ని ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది అనిపిస్తుంది. నేను 92లో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో అడుగుపెట్టే నాటికి బాగా పద్య కవిత్వపు మోజులో, అంటే పద్యమే రాయాలి, పద్యంతో మాట్లాడాలి, ఎరా బాగున్నావా రారా పోదాము టీకి రయముగా ఎప్పుడు అంటే పద్యం అది, అలా మాట్లాడుకునేవాడు కంద పద్యం. అంత ఆ పద్యం పట్ల అంత మోజుతో వచ్చిన, అసలు పద్యమే రాయాలి, అవధానమే చేయాలి అనే ఒక దాంతో వచ్చిన నాకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చాలా వచన కవితా సంపుట్లు, ఒక 55 వచన కవితా సంపుట్లు చదివే అవకాశం లభించింది. నా పక్క రూములో నరసింహరావు అనే పరిశోధక విద్యార్థి పరిశోధన చేస్తున్నాడు. అలా వాటిల్లో ప్రవహించే జ్ఞాపకం కూడా ఒకటి. అలా అలా వాటిల్లో ఒక 10 ముఖ్యమైన వాళ్ళు, శిఖామణి కావచ్చు, సుధాకర్ గారు కావచ్చు, లక్ష్మీ నరసి గారు విమర్శ కావచ్చు, గుండేపూడి నిర్మల్ గారు కావచ్చు, అలాగే విమల్ గారు కావచ్చు, చాలామంది ఉన్నారు. వాళ్ళల్లో యాకూబ్ అన్న నన్ను బాగా ప్రభావితం చేశాడు. అంటే నేను కూడా వచ్చిన కవిత్వం రాయగలను అనే ఒక సృజనాత్మక భరోసా నాకు అందించాడు. ఒక కవి ఈ కవిత్వం ఇంతేనా, ఇది నేను కూడా రాయగలనని పాఠకుడికి కానీ లేదా ఔత్సాహిక కవికి కానీ ఒక గొప్ప స్ఫూర్తిని ఇవ్వగలిగితే అది గొప్ప కవిగా నేను భావిస్తాను. అలా ఎంతోమందికి ఇచ్చాడు. అందుకనే 33 కవులు ముందుకు తీసుకొచ్చాడు అన్న. నాకు అనిపించింది 33 కోట్ల దేవతల కంటే 33 మంది కవులను తెలుగు సాహిత్యానికి పరిచయం చేసిన యాకూబ్ అన్నే నాకు గ్రేటు. ఇక సరే, చాలా అంశాలు ఉన్నప్పటికీ నేను వాటిని నాకు ముఖ్యంగా వ్యక్తిగత ఇమేజ్ కన్నా సామూహిక ఇమేజ్ ద్వారానే వ్యవస్థలకు గొప్ప గౌరవం లభిస్తుంది అంటాడు కలేకూరి ప్రసాద్. కాబట్టి సామూహిక ఇమేజ్ చాలా అవసరం. యాకూబ్ అని కూడా సామూహిక సమూహమే బలం, అదే శక్తి, నువ్వో నేనో కాదు మనమే నామవాచకం. కాబట్టి ఈ సామూహిక చైతన్యం, ఈ ఉద్యమ చైతన్యం తీసుకురావటంలో యాకూబ్ అన్న చాలా కీలకమైన పాత్ర పోషించాడు. ఒక సమర్థుడైన సైనికుడు తానొక్కడే వెళ్లకుండా తన చుట్టూ తన సైన్యాన్ని వ్యూహాత్మకంగా సమాయత్తం చేస్తాడు. అలా ఒక సాంస్కృతిక సైన్యాన్ని సమాయత్తం చేసిన సాంస్కృతిక సైన్యాధ్యక్షుడు యాకూబ్ అన్న. ఇవాళ మనుషులరా మనుషులు అనేది అన్న కవితా సంపుట్లో చాలా విలక్షణమైనదిగా నేను భావిస్తున్నాను.
వ్యాసుడు భీష్ముడు చివరి దశలో అడిగితే కృష్ణుడు ఏది ఉత్తమ ధర్మము అంటే నహి మానుషాత్ కశ్చిత్ మహత్తరం విద్యతే అంటాడు భీష్ముడు. అంటే మనుష ధర్మానికి మించిన ధర్మం మరొకటి లేదు అని ఏకమేవ అద్వితీయంలాగా చెప్పేశాడు వ్యాసుడు. మనుష్యుడే నా సంగీతం అని శ్రీశ్రీ అన్నాడు. మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అని అందెశ్రీ అన్నాడు. మనుషులురా మనుషులు అని యాకూబ్ అని అన్నాడు. ఈ నాలుగు కాలాల్లో మనుషులు ఒకటేనా? కాదు. వ్యాసుడు మనిషి వేరు, శ్రీశ్రీ మనిషి వేరు, అలాగే అందెశ్రీ మనిషి కంటే కూడా యాకూబ్ అన్న మనిషి వేరు. యాకూబ్ అన్న మనిషి ఇవాళ ఈ ఫ్యాసిజంలో, ఈ ఉక్కపోతలో, ఈ వలపోతలో, ప్రశ్నల్ని ఉరితీసే సమాజంలో, బుల్డోజర్ సమాజంలో చిక్కి శల్యమవుతున్న మనిషి యాకూబ్ అన్న మనిషి. అందుకనే మనుషులు రా మనుషులు అంటే ఒక డ్రామాటిక్ ఒక అది కనపడుతుంది ఆ శీర్షికలోనే, దాంట్లోనే వస్తు ధ్వని ఉంటుంది. మనుషులు రా, వాళ్ళు ఏమైనా పశువులా లేదా వస్తువులా? మనుషులు రా మనుషులు అనేది ఒక చాటింపు యొక్క చైతన్యాన్ని వాగ్దానం చేస్తుంది శీర్షిక. వస్తువులు కాదు, మనుషులు రా మనుషులు, కాపాడుకోవలసిన మనుషులు, మనసులు మమతలున్న మనుషులు, కరిగిపోయే కన్నీటి మనుషులు, కదిలిపోయే చలనమున్న మనుషులు, వస్తువులు కాదు. ఇది అండర్లైన్. ఇవాళ వస్తు వినిమయ సంబంధ బాంధవ్యాలు బలోపేతమవుతున్నాయి. అంటే రైఫికేషన్, వస్తువు ఇంపార్టెంట్. నా ఇంటికి ఒక మనిషి వస్తే ఇదిగో చూసావా మా ఇంట్లో ప్లాస్మా టీవీ ఉంది, మా ఇంట్లో ఇదిగో ఇదే ఇంపోర్టెడ్, ఈ వీధిలో ఎవరికి లేదు, వస్తువులు పరిచయం చేస్తాను, మూలనున్న మా నాన్నను పరిచయం చెయ్యను. వాళ్ళ వస్తువు చాలా ఇంపార్టెంట్. చారిధాం వరదల్లో వందల మంది చనిపోతే కొంతమంది శవాల కోసం ఎదుగుతున్నారు, మా నాన్న ఎక్కడ, మా అమ్మ ఎక్కడ. కొంతమంది మాత్రం శవాల మీద ఉన్న వస్తువుల కోసం వెతికారు. మనం పేపర్లో చూసాం. శవానికి మెడ ఉంటుంది, మెడ ఎక్కడ, మెడలో హారం ఉంటుంది. శవానికి వేలు ఉంటుంది, వేలెక్కడ, వేలుకు ఉంగరం ఉంటుంది. కాబట్టి వస్తువు ఇంపార్టెంట్. అంటే వస్తువుకి కాబట్టి ఇవాళ దాన్ని ఆ వస్తు వినిమయ సంబంధాల మీద దాడితో మనుషులు రా మనుషులు, కరిగిపోయే కన్నీటి మనుషులు. అన్నం గురించి మాట్లాడుతున్నారు మీరు, నేను గింజల గురించి ఆలోచిస్తున్నాను. రుచుల గురించి చెబుతున్నారు, శ్రమ, కష్టం, ఆకలి, కన్నీళ్ల గురించి నా ఆవేదన. ఆస్తులు అంతస్తుల గురించి చెప్పుకుంటున్నప్పుడు నిలువ నీడలేని మనుషులు కళ్ళ ముందు కదలాడుతారు. వెలుగు గురించి మాట్లాడుతున్నప్పుడు బతుకుల్లో నిండిన చీకటి కళ్ళెదట నిలబడుతుంది. ఎవరి మనుషులు చెప్పాడు. స్వరం లేని వాళ్ళు, స్వేచ్ఛ అంటే తెలియని వాళ్ళు, చీము నెత్తురు కలగలిసిన గాయం లాంటి వాళ్ళు, ఏ పురాణా పూల్లోనో పేవ్మెంట్ మీదో అడుక్కునే వాళ్ళు, హోటల్ ముందు విదిల్చే విస్తరాకుల కోసం ఎదురు చూసే మనుషులు, వీళ్ళ మనుషులు. చెత్త ఊడ్చే మల్లయ్య కావచ్చు, చెత్తను రిక్షాకెత్తే యాదన్న కావచ్చు, అలాంటి మనుషుల గురించి దీంట్లో స్పష్టమైనటువంటి ధిక్కారము, ఆవేదన మనకు కనబడుతుంది. అయితే మనిషి అంటే అన్న యాకూబ్ ఉద్దేశం అంతరాలు లేని, ఆధిపత్యాలు లేని, పీడనకు గురిగానటువంటి మనిషే మనిషిని. మనిషిని అసలు గెలుపంటే మనిషే, మంచి మనసున్న మనిషిదే గెలుపు అని నిర్వచనం కూడా అన్న దీంట్లో చాలా స్పష్టంగా చెప్పటం జరిగింది. హ్యాండిల్ విత్ కేర్, మన వస్తువుల దగ్గర యంత్రాల దగ్గర ఈ మాట అంటాము, మనుషుల్ని హ్యాండిల్ విత్ కేర్ అని దీంట్లో చాలా స్పష్టంగా చెప్పటం జరిగింది. అలాగే గెలవటం కోసమే అయితే ఎలాగైనా గెలవచ్చు, మనిషిని నిర్మించి గెలిచే గెలుపే గెలుపు. నిజమైన విజయం మనిషిని నిర్మించటంలో ఉంటుంది. ఆ మనిషిలో ఒక భర్త ఉంటాడు, ఆ మనిషిలో ఒక ఖమ్మం వాసు ఉంటాడు, ఆ మనిషిలో ఒక కొడుకుంటాడు, ఆ మనిషిలో ఒక పౌరుడు ఉంటాడు, ఆ మనిషిలో ఒక తెలంగాణ వాసు ఉంటాడు, ఆ మనిషిలో ఒక ముస్లిం ఉంటాడు. ఈ ఉమ్మడి సమాహారంలోంచి ఆ కవి యొక్క వ్యాఖ్యానం మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. నువ్వు మనిషివి, నీ లోపలి దయను విస్తరించు, నీ లోపలి దయను ప్రేమను విస్తరించు అని ఆ అంతరాలు చూడని, పాటించని, ఏ ఆధిపత్య భావనలు లేని, ఏ కపట కుటిల నీచ ఆలోచనలు లేని మనిషే మనిషి అని మనిషికి ఒక మహోన్నతమైన నిర్వచనం దీంట్లో చాలా స్పష్టంగా ఇవ్వటం జరిగింది. దీంట్లో కరోనా నేపథ్యంలో, ఈ ఫ్యాసిజం నేపథ్యంలో వచ్చినటువంటి కవితలు, అలాగే రొట్టెమాకు రేవు దగ్గర నుంచి, ఖమ్మం మెట్టు దగ్గర నుంచి, అలాగే బుగ్గ వాగు దగ్గర నుంచి, బుల్లి కట్టు దగ్గర నుంచి, గోవా కొండల వరకు దీంట్లో కవితలు అనేక కవితలు ఉంటాయి. కాబట్టి ఇవాళ ఈ ఫ్యాసిజంలో, ఈ ఉక్కపోతలో నిజమైన మనిషి కావాలి అనేటువంటి ముస్లిం అస్తిత్వంతో రాసిన కవితలు ఒట్టి, అలాగే సో what, నేను ముస్లింనే, నేను తుర్కనే అయితే ఏందంట అనే ధిక్కార నైజంతో రాసిన కవితలు కూడా ఉన్నాయి. దీనికి ప్రసేన్ గారు మంచి ముందు మాట రాశాడు. యాకూబ్ కవిత్వాన్ని నిర్దిష్ట బంధనాలకు లోబడని డీ పర్సనల్ మోనోలాగ్ అనవచ్చు. ఏ నిబంధనలకు అంటే ఒక చిన్న కవిత చదివి నేను ముగిస్తాను సార్. నిరాడంబరమైన కవితా శైలి ఉంటుంది, ఎక్కడ సంక్లిష్టత కవిత్వంలో ఉండదు. అలాగని శిల్పం ఉండదా? చాలా స్పష్టంగా శిల్పపరమైన అంశాలు ఉంటాయి, గాఢత ఉంటుంది, అలాగే సరళత ఉంటుంది. ఒకవైపు సరళత, ఒకవైపు శిల్పపరమైన గాఢతను సమన్వయం చేయటం చాలా కష్టం. దాన్ని సునాయాసంగా యాకూబ్ అన్న దీంట్లో చేశాడని ఈ మనుషులు రా మనుషులు కవితలో చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎలా ఉంటుందంటే కవిత, ఒక కవిత చదివి నేను ముగిస్తాను. పేగుబంధం.
నర్సరీ నుండి అరటి మొక్కలు తెచ్చి నాటింది వాకిట్లో. మామూలు మాట, నర్సరీ నుండి అరటి మొక్కలు తెచ్చి నాటింది వాకిట్లో. Short number 1. పిల్లలొస్తే అరిటాకుల్లో టిఫిన్లు వడ్డించాలని ఆమె తాపత్రయం. రెండో వాక్యం. ఆకులేమో పెద్దవయ్యాయి, పిల్లలే ఇంకా రాలేదు. ఒక్క 3 వాక్యాల్లో అద్భుతమైనటువంటి గాఢత, ఆర్ద్రతని పలికించగలిగాడు. అలా రాజకీయపరమైనటువంటి చైతన్యము, అస్తిత్వపరమైన చైతన్యంతో కూడిన కవితలు ఈ మనుషులరా మనుషుల్లో ఉన్నాయి. చాలా అద్భుతమైన సంపుటి ఈ కవితా సంపుటి. దీన్ని అంకితం ఇవ్వటం కూడా దాంట్లో స్పష్టంగా కడవరకు కష్టాలే జీవితమైన అమ్మ హూరాంబి, నా ఈ జీవితాన్నిచ్చి ఈ లోకాన్ని వీడిపోయిన అబ్బా షేక్ మహమ్మద్ మియా, ఈ ఇద్దరూ నా కవిత్వం. దీంట్లో అమ్మ గురించి ఉంది, నాన్న గురించి కూడా కవిత్వం ఉంది. ఆ మనుషులు రా మనుషులు అనే అద్భుతమైన కవితా సంపుటిని మనకు అందించిన యాకూబ్ అన్నకి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిర్వాహకులకి నా అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఒక కవి సృజన సమాలోచన పెట్టాలంటే చాలా ఛాలెంజ్, చాలా ప్రశ్నలు ఉంటాయి. వాటన్నింటినీ తట్టుకొని ధిక్కరించి నిజాయితీగా ధైర్యంగా ఈ సృజన సమాలోచన పెట్టారు. ఆ నిర్వాహకుల్ని నేను మనసారా అభినందిస్తున్నాను. Thank you.